హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. Sunandini garden welcome. ఇది వచ్చేసి ఆలు అయితే పెట్టాను, చక్కగా పెరుగుతుంది. ఇక్కడ పందికొక్క లోడనంత వరకు పర్లేదు అన్నమాట. ఇక్కడంతా లోడేసింది సరే పందికొక్క వచ్చి. మన గార్డెన్లో తొండలు కూడా ఉంటున్నాయి. తొండలు కూడా వచ్చి లోడి గుడ్లు అయితే పెడుతున్నాయండి. మీకు కూడా తొండలు ఏమైనా ఉన్నాయా? చూసారా, ఇలా అన్నంగానే మనకు ఎర్రలు ఎక్కువ ఉంటున్నాయి అన్నమాట. ఈ ఎర్రల కోసమే ఈ పందికొక్క వచ్చేసి ఉందండి. మనం కిచెన్ కంపోస్ట్తోనే పండిస్తున్నాం కాబట్టి ఎరువులు కిచెన్ కంపోస్ట్తో, అందుకే ఎర్రలు వస్తాయి, విపరీతంగా ఎర్రలు అయితే వస్తాయి. కానీ ఎర్రలు వచ్చినప్పుడు ఈ పందికొక్కులు కూడా మనకు ఎక్కువ ప్రాబ్లం ఉంటుంది. ఒక పెద్ద వానపాము కూడా నేను మీకు చూపిస్తానులేండి, ఆ వీడియో తీసి పెట్టిండాను. మళ్ళీ రెండో తూరి, ఇంతకుముందు ఒక తూరి ఒక వీడియో తీశాను కదా, మళ్ళీ తీశాను. ఇవి ఉంటేనే మనకు బలం అన్నమాట మట్టికి. చూసారా, కుప్పలు కుప్పలుగా ఉన్నాయి, చాలా ఉన్నాయి ఎర్రలు. ఇంకా ఇవి లోడి తినడానికే వస్తాయి అన్నమాట. చాలా ఉన్నాయండి వానపాములు. ఉందండి. పందికొక్క కానీ రాకుండా ఉంటే మాత్రము మనకు వానపాములు విపరీతంగా వచ్చి మనకు దిగుబడి ఎక్కువ వస్తుంది అన్నమాట. పంటలో ఏం పెట్టుకున్నా కూడా బాగా వస్తాయి అన్నమాట. ఈ ఆలుని కట్ చేసి పెట్టాను, 3 రోజులు అయింది. ఇవి పైకి తీసుకురాలేదు, జస్ట్ మట్టిని అలా కప్పి పెడదాము. లైట్గా ఇసుక కానీ కలుపుకున్నా బాగా మంచిదే అండి ఇసుక. ఇంతకుముందంతా మనం ఎక్కువ ఇసుకే కలిపినాం మన గార్డెన్లో. ఇలా పెట్టేస్తాను, ఏది మొలకలు వస్తే అదన్నమాట. జస్ట్ అలా అలా పెట్టేస్తాను. వాటర్ ఎక్కువ ఇవ్వకూడదు అనమాట ఈ ఆలుకి. ఇంకా బీరకాయలు ఉన్నాయి, హార్వెస్ట్ చేసుకుందాం. నేతి బీరకాయలు ప్రస్తుతానికి అయితే ఒక 2 అయితే ఉన్నాయి. మాకైతే తిని తిని బోరు కొట్టేసింది నేతి బీరకాయలు. సో అందరికీ ఇస్తున్నాను ఫ్రెండ్స్, పక్కన వాళ్ళకి.
మనం ఎన్నెన్ని తింటాం అంటే ఎక్కువన్నా వచ్చితే ఒకే తూరి ఒక 10 అట్లా ఇస్తే ఎవరికైనా అమ్మొచ్చు అనమాట. బాగా కొనుక్కుంటారు, అడుగుతారు అమ్మండి అని కొంతమంది అడుగుతున్నారు. మనం ఫస్ట్ ఫ్రీగానే ఇస్తున్నాం, ఎక్కువ వచ్చితే అమ్మడమే. ఏం చేసుకుంటాం, ఇవి నేలలో పండించాం కాబట్టి మనకు ఇంత బలం ఉందన్నమాట వీటికి. అందుకే ఎక్కువ క్రాప్ అనేది వస్తున్నాయి. నేలలో పండించకుండా టబ్బుల్లో పండించినట్టు అంత సైజు కూడా రావటం లేదు. ఇది చాలా బలంగా ఉందండి, అందుకే కత్తిరి తీసుకొని వచ్చింటే బాగుంది అనిపిస్తుంది. తెంపి నాకు చూపిస్తాను ఫ్రెండ్స్. చూసారా, అతి కష్టం మీద తెంపాను. సిజర్ తీసుకొని వచ్చింటే బాగుండేది. ఇంకా ఒక కాయ అయితే ఉంది. ఎండ కూడా వస్తుంది. వర్షాలు అయితే మాకు ఇప్పుడు పడడం లేదు. మాది అన్నమయ్య జిల్లా, నందలూరు మండలం. అది కాడ పెద్దగా ఉన్నింది కాబట్టి రాలేదన్నమాట. ఇది కాడ సైజు పెద్దది కాదు లేదు కాబట్టి ఇది వచ్చేసింది. దానికంటే ఇది కొంచెం పెద్ద సైజు. కిచెన్ కంపోస్ట్లో పెట్టిన బ్యాగులో, ఇది కిచెన్ కంపోస్ట్ పెట్టాం కదా అప్పుడు బ్యాగులో ఇది బియ్యం సంచి చాలా బాగా వస్తుంది. రెండైతే బెండకాయలు అయితే కోసేసాను నిన్న ఒకటి, ఇదో నిన్న ఒకటి కోసాను. ఇది మొన్న 2 రోజుల ముందు కోసాను. అంటే రోజు మార్చి రోజు వస్తూ ఉన్నాయి బెండకాయలు. దీని హెడ్ తుంచే దానివల్ల తుంచేసాను. చూసారా, ఒక 4-5 రెమ్మలు అయితే వచ్చాయి పక్కన కొమ్మలు వచ్చేసాయి. ఇదైతే నేను తుంచలేదు, పక్కన అవే వస్తుండే. మనము కేవలము మన ఇంట్లో వచ్చిన గార్డెన్లో చెత్త ఇంకా కిచెన్ కంపోస్ట్తోనే పెట్టిన బెండ మొక్కలు ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇందులో కూడా టమోటా మొక్క అయితే పెట్టాను. ఒక బెండ అయితే 2 పెట్టాను, ఒకటే మొలిసింది. అప్పుడు వర్షం పడింది, కుళ్ళిపోయి ఉంటాయి. ఒకటి పెట్టాను. ఈ టవర్లో మొత్తం పుదీనా అయితే హార్వెస్ట్ చేసిన మళ్ళీ ఇగుర్లు అయితే వస్తున్నాయి. బీరకాయ ఒకటి ఉంది ఫ్రెండ్స్, ఇది కొంచెం లేతగా ఉంది. రేపటికి రెడీ అవుతుంది. మన గార్డెన్లో వస్తూనే ఉన్నాయి బీరకాయలు అయితే, నేతి బీరకాయలు.
ఇవైతే పొట్టి బీరకాయలు, పొలకాయలు అయితే వస్తున్నాయి. కానీ పిండి అయితే నిలబడడం లేదు ఫ్రెండ్స్. చూసారా, పొల పిందెలు వస్తున్నాయి. బీన్స్ అయితే వీటిల్లో అన్నీ కలిపి ఉండిన దానివల్ల సరిగా రావట్లేదు లేదనమాట, అల్లుకొని పోయింది. బీన్స్ మళ్ళీ పెట్టుకోవాలా. ఇంకా వచ్చేది ఎండాకాలం కాబట్టి జనవరి డిసెంబర్లో నాటుకోవడం మంచిదేమో, చూద్దాము. పాట్స్ కూడా ఒక రెండు అయితే రెడీ చేసిండాను, టమోటా మొక్కలు పెడదామని. పచ్చిమిర్చి కూడా బాగానే వస్తున్నాయి. పుల్లటి మజ్జిగ అయితే స్ప్రే చేశాను. ఇది కూలర్ టబ్బుల్లో, గ్రో బ్యాగ్లో పెట్టిన నేతి బీర. ఇవి చాలా సైజు చాలా చిన్నగా వస్తున్నాయి చూడు. అదే నేల మీద పెడితే అన్న పెద్ద సైజు వస్తాయేమో. ఇక్కడ ఒకటి ఉంది, ఇది ఇక్కడ ఒకటి ఉన్నది. ఇది ముదిరింది ఫ్రెండ్స్, రేపు వస్తాను, రేపు వస్తానులేండి. అది రేపటికి కొంచెం పెద్ద సైజు అయితే వస్తుంది. చిక్కుడు చెట్టు కూడా టబ్బుల్లో పెట్టింది, అల్లుకునింది, అల్లుకుంటుంది కూడా. కొత్తిమీర కూడా పెట్టాను కదా ధర్మాకోల్ బాక్స్లో, అప్పుడు మెంతులు పెట్టినాను ధర్మా బాక్స్లో కూడా పెట్టినా. చూసారా, మెంతులు దీంట్లో కుళ్ళిపోయినాయండి. పలసగా వేసే లోపల ఎక్కువ వర్షాలు పడినాయి కదా, కుళ్ళిపోయినాయి. కొత్తిమీర అయితే కొంచెం బాగానే వచ్చింది, మొత్తం మొలవలేదు. అంటే కొన్ని పాత ధనియాలు కూడా ఉంటాయి వాటిల్లో. వాళ్ళు ఒక్కొక్కరు ఏం చేస్తారంటే కలబోస్తారు, కొత్తవి పాతవి ధనియాలు కలబోసి అమ్ముతారనమాట, మిక్సింగ్ చేస్తారు. అప్పుడు కొత్తవి మాత్రమే మొలుస్తాయి, పాతవి అయితే మనకు మొలవు. ఈరోజు మళ్ళీ చూపిస్తున్నాను మెంతి ఇలా ఉంది. ఎక్కువ వాటర్ చల్లినా కూడా మనం వర్షానికైతే ఏమి కాదు, కానీ ఇవి కానీ ఉన్నాయనుకో పైన మెంతులు ఇవి కుళ్ళిపోతుంది అనమాట. ఆకులు ఇవి మెంతులు పై పొట్టు ఉంటే ఇది ఆకు కుళ్ళిపోతుంది. సో ఈడ కొంచెం అలాగే జరిగింది, అంటే కొన్ని మొలవలేదన్నమాట. చూసారా, ఇది కుళ్ళిపోయింది, తీసేస్తాను అన్నమాట. ఇదైతే బాగుండదు, బాగున్నదాన్ని మనం అలాగే ఉంచేసేయాల. చూసారా మెంతులు, దాని వేర్లు వచ్చేసి చిప్పలోంచి బయటకు వచ్చేసినాయి. మెంతి వేర్లు కనిపిస్తుంది ఫ్రెండ్స్, ఇదిగోండి వేర్లు ఇక్కడ మెంతి వేర్లు అంత హెల్దీగా అంత కిందికి దిగుతున్నాయి అన్నమాట చిప్పలో పెట్టినటివి. ఇది హార్వెస్ట్కి రెడీగా ఉంది. ఇది చపాతీలోకి నేను హార్వెస్ట్ చేసుకుంటాను. ఇప్పుడు కోసేస్తాను, కిందికి దింపి కోసుకుంటాను. రెండు బీరకాయలు అయితే మనం నేతి బీరకాయలు కోసుకున్నాం. ఒకటి వేరే వాళ్ళకి ఇస్తాను. ఇది పెద్ద సైజు, మా ఇద్దరికే కాబట్టి ఇది పప్పులో పెట్టుకుంటాను. పప్పు రాత్రికి వచ్చేసి ఈ మెంతాకేసి చపాతీ పిండిలో వేసి కలుపుతాను మొత్తము.
మన గార్డెన్లో పెంచుకున్న మెంతి. ఎవరైనా వీడియో తీసే వాళ్ళు ఉంటే మనం ఇలాగే కట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకు సపోర్ట్ చేసేవాళ్ళు ప్రస్తుతానికి ఇంట్లో ఎవరు లేరు కాబట్టి మనమే ఇలా కోసుకొని మెంతాకు మీకు ఇంట్రెస్ట్ అనేది వస్తుంది అని నేను ఇలా చూపిస్తున్నాను. మళ్ళీ నేను మధ్యాహ్నం ఆ టైంలో ఖాళీగా ఉన్నప్పుడు నేను ఇదంతా క్లీన్ చేసి ఒలుసుకుంటాను అన్నమాట. ఇది సపోటా గింజ అయితే పెట్టాను, నేనే వేసినట్టే గుర్తుంది. మనం పెద్ద సైజు వచ్చినాక ఏదన్నా రిపోర్ట్ చేసుకుంటే సరిపోతుంది. జామ మొక్కలు కూడా వస్తాయి, కాయలు అయితే వస్తాయి తొందరగా. దానిమ్మ జామ మొక్కలు కూడా వస్తాయి. అవి నేనేం చేస్తాను, పొలంలోకి పంపించేసాను అనమాట. జామ పిందెలతో సహా 1 ఇయర్కే క్రాప్ వచ్చేసింది జామ. నేను పొలం ఇప్పుడు కాయలు అయితే వస్తున్నాయి, నాకు కూడా అన్న పంపుతూ ఉంటాడు. చపాతీలోకి పిండిలోకి సరిపోతుంది. బాగా శుభ్రం చేసి చపాతీ పిండిలో వేసి కలిపేస్తాను ఫ్రెండ్స్. ఇంత వచ్చింది, ఒక కట్ట మైన వచ్చింది. ఇలా 2 కట్టల మైన వస్తుంది. ఇంత కట్ట కట్టరు వాళ్ళు అంగడ అమ్మేవాళ్ళు. మనకు ఒక 10 రూపీస్కి అయితే మెంతాకు వచ్చింది. 20 రూపాయలు మొత్తం మెంతులు అయితే పట్టినాయి మనకు టోటల్గా మొత్తం వేసింది. మనకు ఇది లాభమే కదా, పైగా ఆర్గానిక్గా మనం పండించుకుంటున్నాము. ఇది వచ్చేసి ఫ్రెండ్స్, ఇది వెలకపండు ఉంటుంది కదా, వెలకపండు. ఇవి సీడ్స్ అయితే మొలిసినట్టున్నాయి. అది కానీ ఇది పీకుతా అంటే స్మెల్ కూడా వెలకపండు వాసన వస్తుంది. ఒకటి విత్తనాలు కూడా ఉన్నాయి దీంట్లో మెంతాకుతో పాటు. నేను చూసుకొని నిదానంగా వేసుకుంటాను, చపాతీలోకి వేసుకుంటాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఒక చిన్న హార్వెస్ట్ వీడియో. మీకు నచ్చిందా?
వర్షంలో వేసిన మెంతి ఈరోజు అయితే హార్వెస్ట్ మళ్ళీ చేశాను, ఇంకా ఉంది. అది మనకి ఎప్పుడు అవసరమైనప్పుడు మనం ఎలా కోసుకుంటూ ఉండాలి. మెంతి కంటిన్యూగా రావాలి అని అంటే మనం మళ్ళా వేసుకుంటూ ఉండాలి. అయిపోతలకే మళ్ళీ 5 రోజులకు ఒక రోజు, 5 రోజులకు ఒక రోజు వేసుకున్న మెంతి కంటిన్యూగా ఉంటుంది. ఇంకా రోజు ఆకుకూరలు తినని వాళ్ళైతే ఒక 10 రోజులకు, ఒక 8 రోజులకు వేసుకోవచ్చు. ఇంకా అవి ఏమన్నా ఆకుకూరలు కానీ వస్తే పండించుకోవచ్చు అన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇంకొక క్లిప్ అయితే నేను యాడ్ చేసి వీడియోలో పెడతాను ఇంకా. Okay friends, bye.